సో మంచిర్యాలలో చూసాము, ఒక నెన్నెల గ్రామ మండల్లో కరోనా వచ్చినప్పుడు ఒక బీటెక్ చదివిన అమ్మాయి ఏం చేసిందంటే ఖాళీగా ఉండలేక అప్పాలన్నీ ఉంటాయి కదా, తెలంగాణ పిండి వంటలు తయారు చేసుకుంటూ రీల్స్ తయారు చేసింది. రీల్స్ దేనిలో పెడతారు? ఇన్స్టాగ్రామ్ లో తయారు పెడతారు. సో అట్లా ఆమె చిన్నగా 50,000 లక్షల రూపాయలతోని పిండి వంటలు తయారు చేసి ఈ రోజు ఆమె సేల్స్ ఒక రోజుకు 5 లక్షలు 10 లక్షలు ఉంటాయి. 40-50 దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేది ఆమె. అర్థమవుతుందా? అది కూడా పరిశ్రమే కదా. సో 40-50 దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేది. ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఆమె ఇంటికి వెళ్ళి చూశారు అక్కడ మంచిగా పనిచేసి. అట్లా మీరు ఏదైనా పరిశ్రమ పెట్టుకోండి, అది బట్టల షాపు లేకపోతే పిండి వంటలు ఎన్నో ఉంటాయి కదా, పచ్చళ్ళు ఏదైనా దానిలో నిజాయితీగా మీ క్వాలిటీ ఒకటి ఉండాలి కంపల్సరీ. ఇండస్ట్రీలో ఏముంటుంది, పరిశ్రమలో మార్కెట్ లేదంటే ఇప్పుడు ముల్కనూరు వాళ్ళ పాల పరిశ్రమ ఉంది చూసాం కదా, ముల్కనూరు ఎన్ఎస్ఆర్ డైరీ.
రిటైర్మెంట్ అయిన తర్వాత ALEAP అనే సంస్థ లోపల నేను ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను, ramp ప్రాజెక్ట్ ఆఫీసర్ గా. ముందుగా మీకు ALEAP అంటే ఏమిటో అనేటువంటిది చెప్తాను. ALEAP అంటే Association of Lady Entrepreneurs of India, అంటే భారతదేశంలోని మహిళా పారిశ్రామికవేత్తల యొక్క సమాఖ్య. ఇప్పుడు మీరంతా కూడా ALEAP లో మెంబర్లు కాబోతున్నారు. భారత పారిశ్రామికవేత్తల్లో ఒకరుగా మీరు మారబోతున్నారు అన్నమాట. అయితే ఈ ALEAP సంస్థ 1993లో కె రమాదేవి గారని ఒక చిన్న సంస్థగా ప్రారంభించారు 93లో, 30 ఏళ్ల క్రితం. ఇప్పుడు అది 40,000 మందితోటి మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ చాలా రాష్ట్రాల్లో పాన్ ఇండియా కంపెనీగా ఎదిగి వేల కోట్లతోటి అది టర్నోవర్ చేపిస్తా ఉన్నది. కొన్ని వందల పరిశ్రమలు ఆమె ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోపల ఇప్పుడు నడుస్తున్నాయి.
ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు గత 2021 నుంచి మనము ఎంటర్ప్రైజ్ గ్రౌండింగ్ అనేది చేస్తున్నాం. ఏంటి చేస్తాము? ఎంటర్ప్రైజ్ ఇలా లోన్ తీసుకున్న చేతులు ఎత్తండి, ఎంటర్ప్రైజ్ కింద. ఓకే, సో మీ అందరికీ తెలుసు కదా, అంటే ఎంటర్ప్రైజ్ గ్రౌండింగ్ చేసే క్రమంలో మనం ఏం చేస్తున్నాము అని అంటే, ఇంతకు ముందు ప్రతి ఒక్క మహిళకు కూడా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గత 2021 నుండి ఇప్పటి వరకు మనము ప్రతి మండలంలో టార్గెట్ ఓరియంటెడ్ గా పెట్టుకొని 100% ఆ యూనిట్లను గ్రౌండింగ్ చేస్తున్నాం. సో ఈ గ్రౌండింగ్ చేసే క్రమంలో అవేదో మనం చిన్నగా స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తర్వాత ఇలాంటి సంస్థలు అన్నీ కూడా ఇంకా మీకు కావాల్సినటువంటి అంటే ట్రైనింగ్స్ పూర్తి స్థాయిలో ఇప్పించేసి ఆ ట్రైనింగ్లలో మీకు ఏమేమి ఉన్నాయి స్కీమ్స్, ఇవాళ ఒకటే రోజు అవగాహన సదస్సు మీకు పెడతారు. పెట్టిన తర్వాత ఇందులో మీరు రేపు పొద్దునే మీరు ఎవరైనా ఎంటర్ప్రైజ్ పెట్టుకుంటాం మేము, దాన్ని ఇంతకుముందు ఉన్న వాళ్ళైనా పర్లేదు, కంప్లీట్ కొత్త వాళ్ళైనా పర్లేదు.